సార్ నమస్తే. Sorry for interruption.
Short listing of mandal and municipal అంటే మున్సిపల్ లెవెల్ కదండి.
సభ్యులు, ఎంపీడీఓ, బ్యాంకర్స్, కన్సర్న్ కార్పొరేషన్ సంబంధించిన representative sir and R T R T O office సంబంధించిన రిప్రజెంటేటివ్ నలుగురు కలిసి టీమ్ కండక్ట్ చేస్తారు.
Santhamaguluru మీ ఇక్కడ మండలానికి ఎన్ని వెహికల్స్ అవసరమో, తర్వాత వెహికల్ లూప్స్ కూడా డిసైడ్ అయినాయి. ఎంపీడీఓస్కి నేను పంపించినటువంటి రిజర్వేషన్ చార్ట్ కాకుండా ఒకసారి రెస్పాండ్ అవ్వండి గిద్దలూరు నుంచి.
సార్ నమస్తే సార్ నమస్తే సార్, నేను తుంగూరు నుండి మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి.
బీసీ నుంచి ఎస్సీ నుంచి వచ్చినాయి సార్. డిఎల్డిఓ గారు మైనార్టీ కార్పొరేషన్ కూడా పెట్టారు సార్. ఇప్పుడే జీవోలు అన్నీ వచ్చినాయి సార్. రెండు అప్లికేషన్ కూడా వచ్చినాయి సార్ ఈరోజు రాజుపాలెం సచివాలయంలో
ఇప్పుడు వేకెన్సీ పొజిషన్ అంతా కూడా అందరికీ ఒక మండలానికి సంబంధించి ఎన్ని ఎంతమందిని సెలెక్ట్ చేయాలనేది అందరికీ తెలుసు కదా. ఎక్కడైనా ఎవరికైనా సందేహం ఉందా?
సార్. ఇప్పుడు ఈరోజు డిఎల్డిఓ గారు మైనార్టీ కార్పొరేషన్ కూడా పెట్టారు సార్. మాకు ఆల్రెడీ ఎస్సీ కార్పొరేషన్ నుంచి వచ్చినాయి సార్, బీసీ వచ్చినాయి, బీసీడీ వచ్చినాయి సార్, అన్నీ వచ్చినాయి సార్. క్లారిటీ ఉంది సార్.
ఇదే దీంట్లో చాలా ముఖ్యం, చాలా అప్లికేషన్స్ వస్తాయి. ఆ టైంలో మీరు ఎలాంటి స్టాండర్డ్స్ పాటించాలనేది ఇక్కడ ఏడో తరగతి seventh class qualification education qualification పెట్టింది. కొన్ని ట్రైబల్ ఏరియాస్లో అంటే ఏజెన్సీ ఏరియాస్లో మనకు క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ దొరకరన్న ఉద్దేశంతో మినిమం క్వాలిఫికేషన్ పెట్టారు. మీరందరూ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఇప్పుడు మనం వెహికల్ డ్రైవర్ కమ్ ఓనర్గా సెలెక్ట్ చేసుకుంటున్నామో మన సివిల్ సప్లైస్ కమ్యూనిటీస్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి వాళ్ళు కొంత బుక్ కీపింగ్ కూడా చేయాల్సి ఉంటుంది. అంటే ఎమ్మెల్యేస్ పాయింట్ దగ్గర నుంచి స్టాకు తీసుకెళ్ళడం, అందరికీ పంచి వచ్చిన తర్వాత మళ్ళీ లెక్క అప్పచెప్పడం లాంటి విషయాలు. కాబట్టి సెవెంత్ క్లాస్ అంటే మరీ ఈ విషయాలన్నీ కూడా అర్థం చేసుకునే పరిజ్ఞానం లేకపోవచ్చు. అందువల్ల మేము మినిమం క్వాలిఫికేషన్ పెట్టాము. అందువల్లనే అడిషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటే పది మార్కులు వేయమని దాంట్లో రాసి ఉంది. కాబట్టి ప్రధానంగా పది కంటే ఎక్కువ, పది ఇంటర్మీడియట్ అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళందరికీ కూడా మనం పది మార్కులు వేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ఏడో తరగతి పాస్ అయిన వాళ్ళకి ఈ పది మార్కులు రావు. కొంతమంది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పది మార్కులు ఏమో అని వేసేస్తారు. బేసిక్ క్వాలిఫికేషన్ ఉంటే రావు. అడిషనల్గా పదో తరగతి and above intermediate, diplomas, degrees అట్లా చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటే కనుక, అప్లై చేసుకుంటే కనుక వాళ్లకు పది మార్కులు ఏమని దాంట్లో రాసి ఉంది. అది ఒకటి నేను క్లారిఫై చేసుకున్నా మీకు. రెండోది, లైసెన్స్ ఉండాలి ఎల్ఎంవి. ఇప్పుడు ఒకవేళ మీరు పొరపాటున ఏదన్నా తీసుకున్నా కూడా నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అందరినీ సెలెక్ట్ అయిన తర్వాత పర్సనల్గా వెరిఫై చేయిస్తా. ఎందుకంటే వాళ్ళు స్టాక్ తీసుకొని ప్రజల్లోకి వెళ్తారు, ఊళ్ళలోకి. గా సెలెక్ట్ చేసిన in the course of time select అయిన ప్రతి ఒక్కరికి కూడా డిటిసి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో అసిస్టెంట్ మో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ కానీ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కానీ వీళ్ళందరినీ ప్రొడ్యూస్ చేసుకొని వీళ్ళు ఆ డ్రైవింగ్ స్టాండర్డ్ ఉందా లేదా అనే విషయం కూడా మళ్ళీ ఒకసారి టెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ రోజు నాటికి లెక్కేసుకుంటే రెండు సంవత్సరాలు మినిమం ఉండాలి ఎల్ఎంవి. ఇప్పుడు మనకేదో గవర్నమెంట్ నుంచి ఇస్తున్నారు కదా అని చెప్పి నిన్న మొన్న ఎప్పుడో పేపర్లలో చూసి తీసుకొస్తారు, ఇప్పుడు ఇదిగో తీసుకోండి ఫ్రెష్గా తాజాగాని. సో అందువల్ల మీరు ఈ విషయాల్లో ఏ రకమైనటువంటి కాంప్రమైజ్ వద్దు. ఎందుకంటే వెహికల్ నడపాలి, ఇది వేరే ఉద్యోగాల విషయంలో తప్పులు చేసినా సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంది. ఇరవై ఒకటి, సో ఇరవై ఒకటి పదకొండు కదా. సో అందువల్ల రెండు వేల పద్దెనిమిదా పంతొమ్మిదా పద్దెనిమిది. సో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఇరవై తారీఖు, దానికంటే ముందే ఉండాలి లైసెన్సు. ఈ డేట్ అంతా రాసుకోండి. రెండు సంవత్సరాలు ఎల్ఎంవి లైసెన్స్ ఉండాలి. దానికంటే తక్కువ ఉంటే అతను ఇన్ఎలిజిబుల్ అవుతాడు. అతను ఇంటర్వ్యూ కూడా చేయాల్సిన పని లేదు మనము, గుర్తుపెట్టుకోండి. ఏడో తరగతి క్వాలిఫికేషన్ ఉన్నోడికి పది మార్కులు లేకుండా హైయర్ క్వాలిఫై క్వాలిఫికేషన్స్ ఉన్నోడికి వేయాలి. అట్లాగే కొద్దిగా స్కిల్ ఉండేవాళ్ళని తీసుకోవాలి. కొద్దిగా నేను చెప్పినట్టు ఈ ట్రాన్సాక్షన్స్ మీద కాస్త ఎబిలిటీస్ ఉన్నాయా లేదా అని కూడా చూసుకోండి. ఇకపోతే ఈ డ్రైవింగ్ డ్రైవింగ్ లైసెన్స్ విషయం చెప్పాను, దాన్ని జాగ్రత్తగా వెరిఫై చేసుకోండి.
ఇది ఇంటర్వ్యూ చేసేటప్పుడు కూడా కొద్దిగా జనరల్ యాప్టిట్యూడ్ కానీ, తర్వాత ఈ ముఖ్యంగా ఈ ట్రాఫిక్ లాస్ మీద అట్లా విషయాలన్నీ చూడండి ఒకసారి. ఇక అసలైన విషయం ఏంటంటే, ఈ సెలక్షన్ చేసుకునేటప్పుడు మనం దృష్టి పెట్టాల్సింది వెహికల్ లూప్స్ ఉన్నాయి. ఒక మండలానికి ఎమ్మెల్యేస్ పాయింట్ నుంచి ఇచ్చింది అర్జున్. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, కొన్ని ఈ గైడ్ లైన్లో ఫార్మల్గా ఇచ్చిన గైడ్ లైన్స్లో లేవు, వీడియో కాన్ఫరెన్స్లో మాకు ఇన్ఫార్మల్గా చెప్పినటువంటి పాయింట్స్ మీ దృష్టిలో కొన్ని పెట్టాలని. ఇప్పుడు మనం ఒక మండలానికి ఎన్ని వెహికల్స్ అవసరం ఉండేది మీకు లెక్కిచ్చాం. తర్వాత దానికి బ్రేకప్ ఇచ్చాం కేటగిరీ వారీగా, ఎస్సీకి ఎన్ని, ఎస్టీకి ఎన్ని, తర్వాత బీసీలకి ఎన్ని, ఈబీసీలకి ఎన్ని, మైనార్టీస్కి ఎన్ని అనేది. నేనేమంటున్నానంటే ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఒక విషయం దృష్టిలో పెట్టుకోవాలి ప్రాక్టికల్గా. ఆ క్యాండిడేట్స్ వీలైనంత వరకు మనకు ఏ లూప్లో ఉన్నటువంటి ఎఫ్ఈ షాప్ పరిధిలో వీలైనంత వరకు మనము ఈ క్యాండిడేట్ అదే ప్రాంతానికి చెందినోడు అయితే ఆ వెహికల్ అక్కడే పెట్టుకొని ఉంటాడు, తను అందుబాటులో ఉంటాడు, పంపిణీ అనేది గట్టిగా జరుగుతుంది.